అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగోండి, ఉదయాన్నే సోడిజావ కాస్తున్నాను. సోడిజావ కాసి పక్కన స్టవ్ మీద పాలు కూడా పెట్టాను. ఈ సోడిజావ కాసిన తర్వాత ఎగ్స్ కూడా ఉడికిస్తాను. ఈరోజైతే టిఫిన్ చేయనండి, ఓన్లీ ఎగ్స్ ఉడికించి బాయిల్ ఎగ్ సోడిజావ తాగుతాను. పనసగడ్డలు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉడికిస్తాను. ఇవన్నీ తీసుకొచ్చి కడిగి పక్కన పెట్టాను. సోడిజావ కాసేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. పొద్దున్నే అందరికీ హడావుడిగా ఉంటాయి పనులు. ఈవేళ నేను కూడా లేవలేకపోయాను. సోడిజావ శుభ్రంగా మరిగిపోతుంది. ఇందులో కొంచెం నూకేసేస్తానండి. గోధుమ నూక ఉంటుంది కదా, మనం ఒక 2 స్పూన్లు ఒక స్పూను గోధుమ నూక వేస్తాను. ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను అన్నమాట. ఇది తీసి మనం పక్కన పెట్టేసుకునండి. సోడిజావ మరిగిపోతుంది కదా, స్టవ్ మీద పాలు మరుగుతున్నాయి. ఇదిగోండి గుడ్లు పెట్టాను. ఇందులో 4 గుడ్లు వేసి రోజు గుడ్లు తిని సోడిజావ తాగుతాను అన్నమాట. నెక్స్ట్ ఈ దుంపలు కూడా నేను ఉడికిస్తాను. ఇవి కూడా ఉడికిస్తాను. ఇదిగోండి దుంపలు మనం ఇలా పెట్టేసుకొని కింద గిన్నెలో నీళ్ళు పోసుకుని ఈ దుంపలు ఉడికించేసుకోవడమే. మనం బాయిల్ చేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట. గుడ్లు ఉడికిన తర్వాత ఇవి కూడా ఉడకపెడతానండి. ఈరోజు చిన్న వీడియో చేస్తున్నాను, చూస్తూ ఉండండి, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి దుంపలు ఉడకడానికి ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మనం దీని మీద పెట్టి ఆవిరి మీద దీన్ని మూత పెట్టుకుని ఉడికించుకోవడం అన్నమాట. నేను ఇలా ఉడికిస్తాను. గుడ్లు ఉడుకుతున్నాయి, పాలు మరుగుతున్నాయి, మళ్ళీ చూపిస్తాను. ఇలాగా రాగి జావలోని పెరుగు కలిపి వేస్తాను. ఇదిగోండి రాగి జావలో కొంచెం మనం ఇలాగ పెరుగు కలుపుకుని వేసుకుందాం. ఇలా మజ్జిగ పెరుగు తీసుకుని కొంచెం కలిపేసుకోవడం.
రోజు అయితే టిఫిన్ చేయం కదండి, నేను చెప్తూ ఉంటాను మీకు. రోజు చేయను, నిన్న పెసరట్టు వేసాం కదా, ఇంక ఈరోజు అయితే ఈ సోడి జావాన ఒక గుడ్డు తీసుకుంటే నచ్చిన వాళ్ళు ఇది తీసుకుంటారు. ఎవరు లేరులేండి, మా అబ్బాయి నేనే, మా అబ్బాయి తినడగానే ఇవి. ఈరోజు మా టిఫిన్ అయితే ఇదన్నమాట, బ్రేక్ఫాస్ట్ ఇది మాకు. ఇదిగోండి గుడ్లు కూడా ఉడికిపోతున్నాయి, గుడ్లు ఉడికిపోతున్నాయి, పాలు కూడా మరిగిపోయాయి. పాలు స్టవ్ కట్టేస్తాను. గుడ్లు కూడా ఉడికిన తర్వాత కట్టేసి చిలకడ దుంపలు ఉడికిస్తాను అన్నమాట అండి. పాలు కట్టేస్తున్నాను, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి దుంపలు ఉడకపెడుతున్నాను కదా, ఉడికినాయో లేదో మనం చూద్దామండి. ఉడికినాయండి, ఉడుకుతున్నాయి. ఒక నిమిషం వండితే సరిపోతుంది. ఇదిగోండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి బ్రేక్ఫాస్ట్ రాగి జావ, ఎగ్, 4 ఎగ్లు ఉడకబెట్టుకున్నామండి. ఇదిగోండి చిలకడ దుంపలు అంటారు కదా, ఈ చిలకడ దుంపలు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. రోజు అయితే టిఫిన్ చేయను కదండి, ఒక్కొక్క రోజు ఇలాగా, ఒక్కొక్క రోజు ఇలాగా, ఒక్కొక్క రోజు సోడి జావ ఒక్కటే. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం ముందుకు వెళ్ళాలి కాబట్టి నన్ను Kummi YouTube channel support చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.